హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ Madala Film Traveller. ఈరోజు వీడియో నవనంది క్షేత్రాలలో ఒక నంది క్షేత్రమైన శివనంది క్షేత్రం గురించి మనం వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోకు సంబంధించిన వివరాలు మీకు అందించడం కోసం వీడియో చేశాను. ఈ క్షేత్రం వచ్చేసి మహానందికి దగ్గరలో ఉంది. మహానంది నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. నంద్యాల నుంచి కూడా ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. నంద్యాల నుంచి బస్సు వసతి కానీ అలాంటివి ఏమీ లేదు. ఏదైనా ఆటో, మనకు సొంత వెహికల్ ఉంటే ఓకే, లేకపోతే ఆటోలలో మాట్లాడుకుని రావాల్సింది ఉంటుంది. నంద్యాల నుంచి బుక్కాపురం, బుక్కాపురం వచ్చిన తర్వాత తిమ్మాపురం, తిమ్మాపురం తర్వాత అలాగే స్ట్రైట్గా వచ్చేస్తే మనం డైరెక్ట్ శివనంది దగ్గరికి చేరుకోవచ్చు. ఇక్కడకు వచ్చి ఇప్పుడు ఇక్కడ ఈ క్షేత్రం సంబంధించిన విషయాలన్నీ మనం ఇక్కడ గుడి పంతులు గారిని అడిగి మొత్తం క్షుణ్ణంగా తెలుసుకుందాము. ఆయన మాటల్లో మొత్తం ఈ చరిత్ర గురించి ఆయన పూర్తిగా వివరంగా చెప్పడం జరిగింది. ఆయన మాటల్లో చరిత్ర గురించి అయ్యగారి మాటల్లో మనం విందాము. స్పష్టంగా అతను మనకు అన్ని వివరంగా వివరించారు. అయ్యగారు నమస్తే అండి.
నమస్తే.
ఈ గుడికి సంబంధించిన చరిత్ర ఏదన్నా ఉంటే కొంచెం చెప్పండి.
ఇక్కడ శివనంది క్షేత్రం, ఈ దేవస్థానం స్వామివారి చరిత్ర ఏంటంటే, ఇక్కడ స్వామి యొక్క చరిత్ర, స్వామి కింద అంతా కోనేరండి. ఇక్కడ ఈ కోనేట్లో నుంచి స్వామి 72 అడుగులు ఉంటాడు. కింద ఎంత ఉంటాడో తెలియదు. స్వామి వచ్చేసి స్వయంభులింగం అండి. ఈ స్వామి వెలిసిందుడక యుగంలో కాదు, క్రేతాయుగంలో ఇక్కడ వెలిశాడు. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 5 గుళ్ళు పాండవులు ప్రతిష్ఠించినటివి. ఈ గుళ్ళు మాత్రం ఈ యుగంలో కట్టించారు. ఈ గుడి కట్టించి 1600 సంవత్సరాలండి. 4వ శతాబ్దంలో రెండవ పులికేశిరాజు గుడి కట్టించాడు. ఆయన ఎందుకు ఈ గుడి కట్టించాడంటే ఆయనకు సంతానం లేదు. సంతానం లేక ఇంత రాజ్యం ఇంతుండి నాకు సంతానం లేకపోయానని బాధపడుతూ దుఃఖిస్తూ శివుణ్ణి వేడుకుంటూ నిద్రపోయాడు. ఆ నిద్రలోనే స్వామి కలలో వచ్చేసి, ఫలానా సాటి నేను వెలిసినాను, అక్కడ గుడి కట్టిస్తే మీకు సంతానం కలుగుతుందనగా ఆయన ఈ కల ఉత్తదానం అనుకుని మరుసటి దినం ఇట్లా పర్యటనకు వచ్చి ఇక్కడ చూడగా స్వామి కొనేట్లు వెలిసినటువంటి స్వామిని చూసి ఆశ్చర్యపోయి నా కల నిజమైనది కదా అనుకుని స్వామికి అభిషేకాలు పూజలు చేసుకొని వెళ్ళాడు. తర్వాత కొద్ది రోజులకు ఆయనకు సంతానం కలిగింది. ఆ సంతానమే చాణక్య మహారాజులు వాళ్ళు కట్టించినటువంటి గుళ్ళండి. ఇక్కడ సర్పదోషమున్నా, కుజదోషమున్నా, నవగ్రహ దోషాలున్నా, ఏల్నాటి శని ఉన్నా, వివాహం కాని వారికి కానీ, సంతానం లేని వారికి కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఇక్కడ స్వామికి నువ్వుల నూనెతో తైలాభిషేకాలు జరుగుతాయండి. ఆదివారం, మంగళవారం రావుకాలం టైంలో చేస్తారు. అలా చేయించుకున్నటువంటి వారికి కూడా సర్వదోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఇక్కడ నాగబంధనం అనేది కూడా ఉంది. ఆ నాగబంధనం ఉన్నందున రావు కేతులకు చాలా పవర్ఫుల్ అండి. అనుకున్నటువంటివి అన్నీ జరుగుతాయి ఇక్కడ. భక్తుల నమ్మకం బాగుంది, వస్తుంటారు, ఇక్కడ దర్శించుకొని వెళ్తుంటారండి. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళు అక్కడి నుంచి కూడా వస్తారు. స్వామి ఇంటి దేవుడు కూడా వాళ్ళకున్నాడు.
ఈ నవనందుల్లో ఈయన ఎన్నో నంది స్వామి? ఇది రెండోదా మూడోదా?
అలా నవనందుల్లో రెండో నంది మూడో నంది అనేది ఏం లేదు. ఇక్కడ మహానందీశ్వరుడు ఆయన పుట్టాకారంలో అక్కడ ఆయన వెలిశాడు. వినాయక నంది వినాయకుడు ప్రతిష్ఠించాడు. గరుడ నంది గరుత్మంతుడు ప్రతిష్ఠించాడు. సూర్యనంది సూర్యుడు ప్రతిష్ఠించాడు. సోమనంది చంద్రుడు ప్రతిష్ఠించాడు. నాగనంది నాగేంద్రుడు ప్రతిష్ఠించాడు. పద్మనంది లక్ష్మీ సరస్వతి పార్వతి వీళ్ళు ముగ్గురు ప్రతిష్ఠించినటువంటిది పద్మనంది. కృష్ణనంది కృష్ణుడు ప్రతిష్ఠించాడు. ఈయన స్వయంభుగా వెలిశాడు కాబట్టి సొంత పేరు శివనందీశ్వరుడు. అంటే ఈ 9 నవనందులు ఒకే రోజు దర్శించుకున్నటువంటి వారికి కాశీకి వచ్చినంత ఫలితం, ఒక భూమండల ప్రదక్షిణ చేసినంత ఫలితం ఉంటుందండి. ఈ 9 నవనందులు మానవులు ప్రతిష్ఠించినట్టుగా దేవతల ద్వారా సృష్టించబడినటువంటి.
ఓకే, ఒకవేళ కార్తీక మాసంలో కానీ లేదంటే ఈయనక శివరాత్రి టైంలోనే నవనందులు దర్శనం చేసుకుంటే మంచిదంటారా, లేదంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు?
ఎనీ టైం ఎప్పుడైనా చేసుకోవచ్చండి, ప్రతిరోజు మంచి రోజు.
ఓకే, పంతులు గారు చాలా ముఖ్యమైన విషయాలు మాకు తెలియజేశారు. చాలా ధన్యవాదాలండి. నమస్కారం. విన్నారు కదండి అయ్యవారి మాటల్లో చరిత్ర గురించి మొత్తం పూర్తిగా, చరిత్ర మొత్తం పూర్తిగా వివరించారు ఆయన. వివరించిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకుందామండి. స్వామివారి దర్శనం బాగా జరిగింది. యాక్చువల్గా గుళ్ళల్లో వీడియోలు కొన్ని చోట్ల తీయనివ్వరండి, కానీ ఇక్కడ సాక్షాత్తుగా శివలింగం స్పష్టంగా ఇక్కడ దర్శన భాగ్యం కలిగింది. ఆ తర్వాత ఇక్కడ మనం బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన దగ్గర ఆయన చెప్పారు కదా, అయ్యవారు చెప్పినట్టు ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క శివలింగం ప్రతిష్ఠించారు కదా. ఇప్పుడు ఈ గుళ్ళో ఇక్కడ సహదేవుడు ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ. ఆ తర్వాత వచ్చేసి ఈ పక్కనే ఉన్న ఇంకొకటి నకులుడు ప్రతిష్ఠించిన శివలింగము ఇది. ఆ పక్కనే ఇక్కడ వచ్చేసి అర్జునుడు ప్రతిష్ఠించిన శివలింగము. ఆ పక్కన ఇటువైపు ఇంకొంచెం ముందుగా అటువైపు ఆ పక్కకు వెళితే ఇక్కడ వచ్చేసి ఇక్కడ భీముడు ప్రతిష్ఠించిన శివలింగము. ఇలాగా మొత్తం ఈ లింగాల పూర్వోత్తరం మొత్తం ఆయన బాగా స్పష్టంగా వివరించారు. వేరే వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సన్.